రాజ్ కావ్యం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా తలా ఒక మాట అంటూ ఉంటారు. రుద్రాణి అయితే దొరికిందే సందని చెప్పి నోటికొచ్చిన మాట మాట్లాడుతూ ఉంటుంది. ఇక తెల్లవారే సీతారామయ్యని డిశ్చార్జ్ చేస్తారని చెప్పి తెలిసి ఇక ఆ రోజు సాయంత్రం ఇటు నుంచి సుభాష్ ఇంకా ఇందిరాదేవి ఇద్దరూ కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళి డాక్టర్స్ తోటి అందరితోటి మాట్లాడి ఇక ఉదయాన్నే సీతారామయ్యని తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేటప్పుడు ఇందిరాదేవి ఇంకా సుభాష్ ఇద్దరు కూడా సీతారామయ్యని ఆ 100 కోట్ల అప్పు చేశారంట కావ్యరాజ్ ఇద్దరు కూడా, ఆ అప్పు తీర్చడానికి ఆస్తులన్నింటినీ కూడా తాకట్లు పెడుతున్నారు, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసేసి అంటాడు సుభాష్. అయితే ఆ మాటకు సీతారామయ్య, వాళ్ళెందుకు అప్పు చేస్తారా, నిన్న మొన్నటి వరకు కంపెనీని నడిపింది మనం, మన చేతుల్లోంచి రాజ్ చేతిలోకి వెళ్ళిన తర్వాత కూడా డెఫిషిట్లోకి వెళ్ళని అకౌంట్స్ సడన్గా ఎందుకు డెఫిషిట్లోకి వెళ్ళి అనేది ఆలోచించడం మానేసి వాళ్ళెవరో చెప్పారని చెప్పి 100 కోట్ల అప్పు వీళ్ళు చేశారని మీరెలా నిర్ధారించుకున్నారు? అసలు ఆ 100 కోట్లకి ఇంకా కావ్యరాజ్కి ఎటువంటి సంబంధం లేదు, ఆ అప్పు నాకు సంబంధించింది అని చెప్పని అంటాడు సీతారామయ్య. ఏం మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పి సుభాష్ అంటే, అవునరా, నందా గ్రూప్ ఆఫ్ చిట్ ఫండ్స్కి నేను షూరిటీగా 100 కోట్లకి పెట్టాను షూరిటీ, ఆ షూరిటీని అడ్డు పెట్టుకుని వాడేమో బోర్డు తిప్పేశాడు, ఇప్పుడు ఆ డబ్బు మనం కట్టాల్సి వచ్చింది, అది సంగతి అనగానే, అవునా, ఈ విషయం తెలియక మేమందరమునేమో వాళ్ళదే తప్పేమో అని చెప్పి వాళ్ళని నిందిస్తున్నాం నాన్న అని చెప్పని అంటారు. ఇక ఇంటికి వెళ్ళేసరికి అనామిక చెప్పిన మాటల్ని పట్టుకుని ఇంట్లో వాళ్ళంతా తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా సుభాష్ వచ్చి, ఇక మీరందరూ నోరు మూసుకుంటే నేను అసలు విషయం చెప్తాను, ఈ అప్పుకి కావ్యరాజుకి ఎటువంటి సంబంధం లేదు, ఇదంతా కూడా కేవలం కేవలం చేస్తోంది ఒక్కళ్ళే. అదేంటి అంటే మా నాన్న నందా గ్రూప్కి ఇచ్చినటువంటి ఏదైతే ఉందో షూరిటీ ఏదైతే ఉందో దానికోసం కట్టాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడు ఇక సుభాష్ అయితే. ఇక ధాన్యలక్ష్మి అయితే ఆ అప్పుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఎవరికి ఏమి ఇచ్చుకుంటారో ఏం లేదో మాకు తెలీదు, మా ఆస్తి మాకు పంపకం చేసేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఇక సీతారామయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాగుంది, చాలా బాగుంది, అందరూ కలిసి మొత్తానికి కావ్యరాజుని తప్పుపట్టి వాళ్ళిద్దరినీ కూడా కనీసం పసిపిల్లలే ఎన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడి ఆ 25 కోట్ల రూపాయలు డబ్బు కట్టుంటారో అని చెప్పేసి ఆలోచించటం మానేసి ఇప్పుడు పూర్తిగా వాళ్ళని తప్పు పట్టడం, వాళ్ళే ఆ డబ్బు తినేశారని అనడం అయిపోయింది. ఇక ఇప్పుడు నేనే అప్పు చేశానని చెప్పి తెలిసిన తర్వాత చాలా తెలివిగా అసలు ఆ అప్పుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం చేయాల్సింది ఒక్కటే, మా ఆస్తి మాకు పంచేసేయండి అంటున్నారా? అసలు ఇంతకీ ఈ ఆస్తి కోసం నువ్వెంత కష్టపడ్డావు? ఈ ఆస్తిని కూడబెట్టడానికి కష్టపడ్డావా, లేకపోతే ఈ ఆస్తిని నిలబెట్టడానికి కష్టపడ్డావా? దేనికి కష్టపడ్డావని నీకు ఆస్తి ఇవ్వాలి ధాన్యలక్ష్మి అంటాడు సీతారామయ్య. అదేంటి మావయ్య గారు, మీ అబ్బాయి ప్రకాశం గారిని పెళ్లి చేసుకున్నందుకు, మీకు ఒక మనవణ్ణి కానీ కళ్యాణ్ని మీ చేతుల్లో పెట్టినందుకు ఆ ఆస్తి నా కొడుక్కి రావాలి అంటుంది. వారసత్వంగా వచ్చే ప్రతిదీ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మనవాళ్లకు ఉంటుంది. అలాగే ఇప్పుడు ఆస్తి తీసుకోవడంతో పాటు అప్పు కూడా తీసుకోవాలి. ఏ కళ్యాణ్, ఆ అప్పుని షేర్ చేసుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అనగానే అన్నయ్యే తను భుజస్కంధాల మీద వేసుకొని ఈ అప్పు మొత్తం తీరుస్తున్నప్పుడు ఆయనకి తోడుగా ఉండడానికి నాకేంటి బాధ తాతయ్య, ఖచ్చితంగా నేను అన్నయ్యకి తోడుగా నిలబడతాను, ఇందులో ఎవరి జోక్యం అనవసరం, ఎవరి అభిప్రాయాలతో నాకు పనిలేదు అంటాడు కళ్యాణ్. దాంతో ఇక సీతారామయ్య చాలా గర్వంగా, ఇది నా మనవడంటే, నా మనవణ్ణి చూసి నేను గర్వపడుతున్నాను, అలాంటి వాణ్ణి ఎలా కన్నావు ధాన్యలక్ష్మి, నీ మనసు ఇంతలా ఎలా రాయి అయిపోయింది, అంత మంచిదానివి నువ్వు, అందుకే నీకు అంత మంచి కొడుకు పుట్టాడు, మరి నువ్వు మాత్రం ఇలా ఎందుకు తయారయ్యావు అని చెప్పని అంటూ ఈ చిచ్చు రగిల్చింది అనామిక కదా, అందుకే అనామికే సిగ్గుపడేలాగా నేను చేసే పనికి అందరూ కూడా ఒక్కసారిగా సిగ్గు తెచ్చుకుందురు గాని అని చెప్పేసేసి అంటాడు సీతారామయ్య. ఇక వెంటనే లాయర్ని పిలిపిస్తాడు. అలా పిలిపించి, చిట్టి నీకు నేను ఒక 2 ఏళ్ల క్రితం కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చాను అంటే, అవును బావా ఇచ్చావు, ఇవి మనవి కాదు జాగ్రత్త పెట్టు అన్నావు కదా అంటుంది. అవును, ఇప్పుడు ఆ డాక్యుమెంట్లతో పనొచ్చింది తీ అని చెప్పని చెప్తాడు. ఆ డాక్యుమెంట్స్లో పవర్ ఆఫ్ అటార్నీ సీతారామయ్య గారి పేరుతో ఉంటుంది. కేవలం సంవత్సర కాలం మాత్రమే ఆ డాక్యుమెంట్ తాలూకా వాళ్ళ పేరుతో ఉంటాయని, ఆ కాలంలోపు వాళ్ళు ఏదైతే అమౌంట్స్ తీసుకున్నారో బ్యాంకు నుంచి అవి తీర్చలేకపోతే ఈ ఆస్తులన్నీ కూడా సీతారామయ్య పేరు మీదకి వచ్చేసి అవి జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అంతా కూడా ఆయనకు వచ్చేస్తుందని, వాటి మీద సర్వ హక్కులు వచ్చేస్తాయని చెప్పి ఉన్నటువంటి డాక్యుమెంట్ని లాయర్ చేతిలో పెట్టి, ఇప్పుడు దీని ప్రకారంగా ఈ ఆస్తులు నాకు వచ్చేసినట్టేగా అని అడుగుతాడు సీతారామయ్య. వచ్చేసినట్టే సీతారామయ్య గారు, వీటి మీద పూర్తి హక్కులు సర్వ హక్కులు మీవే అనగానే, నేను సంపాదించింది నాకుంటే చాలు, కాబట్టి ఇప్పుడు వీటిని అమ్మకం పెట్టండి సుభాష్ అని చెప్పి కొన్ని డాక్యుమెంట్స్ సుభాష్ చేతికి ఇస్తాడు. అవి చూసి ఇవన్నీ కూడా నందా గ్రూప్ చిట్ ఫండ్స్ కదా అని చెప్పని అంటాడు. వాళ్ళ తాతయ్య నేను షూరిటీ పెట్టినందుకు నా చేతిలో ఈ డాక్యుమెంట్స్ పెట్టి, నువ్వు ఏ రోజైతే మా వాడు తప్పు చేసి మీకు ఈ డబ్బు కట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చినా, లేదు మేమే ఐపీ పెట్టేసినా ఈ ఆస్తుల్ని అమ్మి మీరు కట్టవలసిన డబ్బుని కట్టండి, అంతే తప్ప మీ కష్టార్జితాన్ని మాత్రం కట్టకండి అని చెప్పి నా చేతిలో ఈ ఆస్తుల్ని పెట్టాడు. ఇవన్నీ కూడా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీతో ఇచ్చాడు. సో ఇప్పుడు ఈ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అనేది ఫోర్స్లోకి వస్తుంది. దీన్ని జాగ్రత్తగా నేను ఎన్కాష్ చేసి మనం బ్యాంకులో కట్టాల్సిన 100 కోట్ల రూపాయలని కట్టేద్దాం అంటాడు సీతారామయ్య. దాంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి అయితే అమ్మయ్య మన ఆస్తులు మనకు ఉంటాయన్నమాట అని చెప్పని అనేసరికి ఆ మాట అంటానికి కేవలం రుద్రానికి మాత్రం అర్హత లేదు, ధాన్యలక్ష్మి మాత్రమే ఆ మాట అనవచ్చు. ఎందుకంటే తను ఈ ఇంటి కోడలు కాబట్టి. నీకు ఇప్పటి వరకు కనీసం ఒక ఆడపడుచు అనే హోదా ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా లేదు ధాన్యలక్ష్మి. ఎందుకో చెప్పనా?
సారీ రుద్రాణి, నీకు ఆ అధికారం కానీ హక్కు కానీ లేవు. ఎందుకో చెప్పనా? పుట్టిల్లు కష్టంలో ఉంటే ఏ ఆడపిల్లైనా కనీసం ఒక కన్నీటి చుక్కైనా రాల్చుతుంది. అయ్యో నా అన్నదమ్ములు కష్టంలో ఉన్నారే, నా తల్లిదండ్రులు బాధలో ఉన్నారే, వారికి నేను ఓదార్పునివ్వాలి అనుకుంటుంది. కానీ నువ్వు మాత్రం ఒక ఆడదానిలా కాదు కదా, తాటకిలా ఆలోచించావు. 24 గంటలు మమ్మల్ని కాల్చుకు తినే పనే పెట్టావు. ఎప్పుడూ కూడా మేము బాధపడుతుంటే చూసి సంతోషించాలనుకున్నావు. మా కష్టాల్లో తోడు నిలబడకపోగా మా మీద బురద చల్లావు, దుమ్ము చల్లావు. ఇలా అనేక రకాలుగా మాకు శాపనార్థాలు పెట్టి మాకు వెనకాలే మా పక్కనే ఉన్న బల్లెంలా తయారయ్యావు. అలాంటి నువ్వు అమ్మయ్య మా ఆస్తి నిలబడింది అని ఎలా మాట్లాడతావు? అసలు ఈ ఆస్తికి నీకు ఎటువంటి సంబంధము లేదు అంటే, నాన్న నువ్వు నన్ను పెంచావు అని అంటుంది. కేవలం పెంచాను, పెంచిన ప్రతి ఒక్కరికి, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ఇంట్లో కూతురు హోదా ఇస్తే మేమేమైపోవాలో మాకే అర్థం కావట్లేదు. ఏంటి చెప్పు చిట్టి, ఈవిడ గారిని ఇప్పుడు మనం కూతురు అనుకోవాలా అంటే, లేదు బావా, నువ్వు హాస్పిటల్లో ఉన్న రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శుభం తలిచిన పాపాన పోలేదు. ఎప్పుడెప్పుడు నువ్వు పోతావా అన్నట్టుగానే చూశారు. మరి అలాంటి వాళ్ళ గురించి మనమెందుకు బావా ఆలోచించాలి, ఏం ఆలోచించక్కర్లేదు, వదిలేసేయండి అంటుంది. ఇక అలా సీతారామయ్య మొత్తానికి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మార్కెట్లోకి సేల్కి పెట్టేసరికి అవి మొత్తం ఆ ఆస్తులన్నీ కలిపి 150 కోట్ల వరకు రావడంతో ఆ 50 కోట్లు నందా గ్రూప్ చిట్ ఫండ్స్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తాడు సీతారామయ్య. మిగిలిన 100 కోట్లని బ్యాంకులో కట్టేస్తాడు. అంటే బయట అప్పు చేసిన డబ్బులన్నీ కూడా క్లియర్ చేసేసి ఇటు నుంచి బ్యాంకుకు కట్టాల్సిన 75 కోట్లు కట్టేసి మొత్తం క్లియర్ ఆఫ్ చేసేయటంతో ఒకసారిగా ఇక బ్యాంకు వాళ్ళు, సారీ అండి, మేము జప్తు చేయడానికి రావడం తప్పే, ఎందుకంటే జప్తు చేయడానికి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టాం, మీరిచ్చిన మాట మీద మీరు నిలబడటానికి మీకు టైం కూడా ఇవ్వకుండా మేమే తప్పు చేశాం, సారీ అని చెప్పేసేసి అంటారు. నీకు అలా అనడంతో కావ్య రాజ్ అయితే పర్వాలేదండి, మీ డ్యూటీ మీరు చేశారు, మీరు మాత్రం ఏం చేస్తారు అని చెప్పి అంటే ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ధాన్యలక్ష్మి వంక చూస్తూ, చూడు పిన్ని, ఎప్పుడూ కూడా అందరూ సంతోషంగా ఉండాలి అనుకునేవాణ్ణి నేను, అందరం సమానంగా ఉండాలి, అందరూ ఉన్నదాన్ని చక్కగా పంచుకుని తినాలి అని చెప్పని అనుకునే మనస్తత్వం నాది. అందుకోసం నేను ఎంత కష్టపడటానికైనా వెనకాడను. అలాంటి నన్ను మీరు అపార్థం చేసుకున్నారు. మీరు ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా మీరు మాట్లాడారు. నా తమ్ముడికి నేను అన్యాయం చేస్తానా చెప్పండి పిన్ని అంటూ ఉంటే అప్పుడు సీతారామయ్య ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, చిన్నప్పుడు కళ్యాణ్కి ఏదన్నా కావాలంటే ఎవ్వరికీ ఏమీ ఇవ్వని రాజ్, ఎవ్వరికీ కూడా తన వస్తువుని అంటుకునే హక్కు ఇవ్వని రాజ్ కళ్యాణ్కి మాత్రమే ఇచ్చేవాడు. కళ్యాణ్ని మాత్రమే దగ్గరకు తీసుకునేవాడు. రాహుల్ని కూడా దగ్గరకు రానిచ్చేవాడు కాదు. వాడి చెల్లెల్ని కానీ మరదల్ని కానీ ఎవ్వరినీ దగ్గరికి రానిచ్చేవాడు కాదు. కేవలం కళ్యాణ్ని మాత్రం తన కొడుకులా చూసుకునేవాడు రాజ్. అలాంటి రాజుని నువ్వు అపార్థం చేసుకున్నావు. అలాంటి వాణ్ణి నువ్వు అన్యాయంగా మాట్లాడావు. నీకు నీ కొడుక్కి అన్యాయం చేసేస్తారు అన్నావు. ఎలా ఆలోచించావు ధాన్యలక్ష్మి ఈ విధంగా అని అంటాడు సీతారామయ్య.
ఆ మాటలతో నన్ను క్షమించండి మావయ్య గారు, ఇదంతా జరుగుతుందనే విషయం నాకు తెలియక అంటుంది. తెలిసినా కూడా నువ్వు సరే అని పోనీలే అని అనుకునేదానివి కాదు ధాన్యలక్ష్మి. ఎందుకంటే కన్ఫామ్గా ఒకటి చెప్పనా, నీకు డబ్బు పిచ్చి పట్టించేసింది ఈ రుద్రాణి, అందువల్లే నీ మనసు అలా అయిపోయింది. ఇంకా దానికి నువ్వు మాత్రం ఏం చేయగలుగుతావు చెప్పు అని చెప్పి సీతారామయ్య అనడంతో, అవును మామయ్య గారు, రుద్రాణి వల్లే నా మనసు ఇలా అయిపోయింది, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి అంటే, ఇక అప్పుడు సీతారామయ్య పర్వాలేదులే ధాన్యలక్ష్మి అంటాడు. ఇక రుద్రాణి దగ్గరికి వచ్చి, నీలాంటిది ఒక కుటుంబంలో ఉంటే కుటుంబం చిచ్చుల పాలైపోతుంది, గొడవల పాలైపోతుంది అని చెప్పేసేసి, ఇక నీకు ఈ ఇంట్లో నుంచి పలాయనం చిత్తగించే టైం వచ్చింది, నేను బయటకు పంపించే ఆలోచన చేస్తాను అంటాడు. ఈలోపు ఇక అనామిక, ఏంటి డబ్బు కట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారా, లేకపోతే ఇల్లు జప్తు చేస్తారంటగా అంటూ వస్తుంది. ఆహా, మేం కట్టేసిన డబ్బు విషయం నీకు తెలియదు కాబోలు, మా ఇల్లు జప్తు చేయరు, నువ్వు వెళ్ళి ఒకసారి బ్యాంకులో మాట్లాడు, మా కుటుంబం గురించి ఇంత శ్రద్ధ చూపిస్తున్నందుకు చాలా thanks Anamika అని సీతారామయ్య అనేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.